అసలు యథార్థమునకు హనుమద్వ్రతం ఎక్కడ చేయాలో తెలుసా అండి? పంపాది తీరమునందు కూర్చుని మాత్రమే హనుమద్వ్రతమును చెయ్యాలి. వేరొక చోట ఎక్కడ కూర్చుని కూడా హనుమద్వ్రతమును చెయ్యరాదు. మరి ఏమండి, ఆ రోజున హనుమద్వ్రతానికి మార్గశీర్ష మాసంలో శుద్ధ త్రయోదశి నాడు మేము అందరం పంపానదీ తీరానికి వెళ్ళిపోయి చెయ్యమా వ్రతం అంటే, శాస్త్రము దానికి ఒక మినహాయింపు ఇచ్చింది. నువ్వు పంపానదీ తీరమునకు వెళ్ళలేకపోతే ఒక కలశని పెట్టి ఆ కలశలో నీరు పోసి ఆ కల్పమునకు దారములు కడతారు. అది శాస్త్రము తెలుసున్నటువంటి వారు, ఆ ప్రక్రియని నిర్వహించగలిగినటువంటి వారు కడతారు. కట్టి దాని మీద కలశ, ఆ కలశ మీద ఆ కొబ్బరి బొండాన్ని పెట్టి ఆకులు వేసి అందులోకి పంపాజలముల యొక్క ఆవాహన మంత్రం చెప్తారు. ఆవాహన మంత్రం చెప్పిన తర్వాత అప్పుడు నువ్వు పంపానది ఒడ్డున కూర్చున్నట్టే లెక్క. అప్పుడు కూర్చుని హనుమద్వ్రతం చేస్తారు. ఎందుకు చేస్తారు హనుమద్వ్రతం అంటే, పరాశర సంహిత దీని గురించి చెప్పింది. 13 క్షేత్రములు ఉన్నాయి, వాటిని హనుమత్ పీఠములు అని పిలుస్తారు. ఆ హనుమత్ పీఠములలో పంపా తీరము ఒక పీఠం. అలాగే మీకు హనుమద్ వ్రతాన్ని ఎందుకు చేస్తారు?